ఎరా, దానికి ట్రైనింగ్ ఇస్తావా?
అది పైనుంచి.
ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక హౌస్కి సంబంధించి బిల్డింగ్ పైన రేకుల షెడ్కి సంబంధించి పిల్లర్స్ వేస్తున్నాము. ఈ పిల్లర్ రాడ్స్ అయితే విరిగిపోయినాయి. ఈ పిల్లర్ రాడ్స్ విరిగిపోయిన తర్వాత వాటిని హోల్స్ వేసి వెల్డింగ్ చేసి జాయింట్ చేసి స్ట్రాంగ్గా వర్క్ చేసాము. ఈ వర్క్ కంప్లీట్గా మీకు చూపిస్తాను. ఐరన్ కట్టుబడి దగ్గర నుంచి మేము ఏ ఏ ఐరన్ యూజ్ చేస్తామో, పిల్లర్ హైట్ ఎంత తీసుకున్నామో, ఈ మెటీరియల్కి ఎంత ఖర్చు అవుతుంది, వర్కర్స్కి ఎంత ఖర్చు అవుతుంది, ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. వీడియోకి అయితే లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. టోటల్గా ఈ రేకుల షెడ్ పిల్లర్స్ 9 పిల్లర్స్, 9 పిల్లర్స్కి ఎంత మెటీరియల్ పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఐరన్ వచ్చేసి 12 mm రాడ్స్ యూజ్ చేస్తాము పిల్లర్స్కి సంబంధించి. 9 పిల్లర్స్కి 9 రాడ్స్ తీసుకున్నాము. రింగ్లకు సంబంధించి 6 mm రాడ్స్ యూజ్ చేస్తాము. పిల్లర్ కటింగ్ వచ్చేసి ఐరన్ రాడ్స్ మెయిన్ పిల్లర్కి పై వాల్ పిల్లర్కి వచ్చేసి 9.5 ఫీటు హైట్ తీసుకుంటాము. పిల్లర్ హైట్ అయితే ఇంకొక 6 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండాలి కాబట్టి 10 ఫీట్ల వరకు పిల్లర్ రాడ్స్ హైట్ తీసుకుంటాము. తర్వాత పిల్లర్ వచ్చేసి ఇంకొక 6 ఇంచులు తగ్గిస్తాము. తర్వాత పిల్లర్ వచ్చేసి 6 ఇంచులు తగ్గించి పిల్లర్ వేయటం అయితే జరుగుతుంది. టోటల్గా 1 ఫీట్ డౌన్ అయితే తీసుకున్నాము. మనకి స్పాన్ వచ్చేసి పిల్లర్ టు పిల్లర్ స్పాన్ మధ్యలో వచ్చేసి ఒక 20 ఫీట్ల లోపలనే ఉంది. 1 ఫీట్ హైట్ అయితే తీసుకున్నాము. ఇంకా మీరు 1.5 ఫీట్ వరకు కూడా తీసుకోవచ్చు. మనకి లెంత్ని బట్టి ఈ రేకుల షెడ్ వాల్ అయితే తీసుకోవాలి. ఒక బార్ వచ్చేసి 40 ఫీట్ల వరకు పొడవైతే ఉంటుంది. 4 పీసెస్ లెక్క మనం కట్ చేసుకోవచ్చు. 6 mm వచ్చేసి 12 రాడ్స్ తీసుకున్నాము. ఇవన్నీ కట్ చేసిన తర్వాత బుట్టలు కడుతున్నాము. పిల్లర్స్కి సంబంధించి హైట్కి మనం ఎంత హైట్ తీసుకున్నామో అంత హైట్ పిల్లర్ రాడ్స్ మార్క్ చేసి బుట్టలు కడుతున్నాము. ఈ బుట్టలు కట్టిన తర్వాత వీటికి వెల్డింగ్ చేపిస్తాము. ఇవన్నీ క్లియర్గా నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, పిల్లర్ రాడ్స్ టోటల్గా విరిగిపోయినాయి. ఇవి ఎందుకు విరిగిపోతాయి అంటే కనుక అక్కడ సాల్ట్ వాటర్ ఉన్న ఏరియాలో తొందరగా విరిగిపోతాయి. తర్వాత బిల్డింగ్ పైన మొక్కలు, ఇంకా కంకర, ఇసుక, ఇటుక ఇటువంటివి ఎక్కువగా వేస్తూ ఉంటారు. ఇవి ఉన్న ఏరియాలో వాటర్ నిల్వ ఉండిపోయి ఇంకా వాటర్ దిగే హోల్ కూడా మనకి మూసుకుపోయి ఉన్నప్పుడు కూడా అక్కడ వాటర్ ఉండిపోయి పిల్లర్ రాడ్స్ తొందరగా విరిగిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇవన్నీ మనం క్లియర్ చేసుకుని స్లాబ్ అంతా కూడా ప్లెయిన్గా ఉంటే కనుక ఈ ప్రాబ్లం అయితే ఉండదు.
ఇంకా ఒక 20 years 15 years plus అయినా కానీ సాల్ట్ వాటర్ ఉన్న ఏరియాలో అయితే తొందరగా పోతాయి. ఒకవేళ మనం వాటిని డమ్మీ పిల్లర్స్ లెక్క వేసుకోకుండా ఉంటే కనుక ఈ విధంగా ఇరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది. వీటిని మనం రికవరీ చేస్తున్నాము. ఇవి ఏ విధంగా చేసామంటే ముందుగా మనం మార్కింగ్ చేసుకుంటాము. పిల్లర్స్కి సంబంధించి ఎక్కడెక్కడ హోల్స్ వేసుకోవాలి, పిల్లర్ రాడ్స్ ఎక్కడెక్కడ విరిగిపోయినాయి, ఇవన్నీ గమనించిన తర్వాత స్లాబ్ రాడ్స్ వరకు కూడా ఇక్కడ హోల్స్ వేసాము. ఒకవేళ స్లాబ్ కిందన బీమ్ ఉంటే కనుక బీమ్ వరకు కూడా హోల్స్ వేసి బీమ్ రాడ్స్కి ఎల్ షేప్లో, ఐరన్ రాడ్స్ ఎల్ షేప్లో బెండ్ చేసి బీమ్ రాడ్స్కి పిల్లర్ రాడ్స్కి జాయింట్ చేయాలి, వెల్డింగ్ చేయాలి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ స్లాబ్ వచ్చేసి లింటల్ హైట్లో బీమ్ వచ్చింది, స్లాబ్ హైట్లో బీమ్ లేదు, ఓన్లీ స్లాబ్ రాడ్స్ మాత్రమే ఉన్నాయి. వీటికి మనం జాయింట్ చేసాము. ఆల్రెడీ మనకి ఫిల్లర్ రాడ్స్ ఉంటాయి కదా, filler rods plus slab rods బాటంలో వీటికి ఎల్ షేప్లో బెండ్ వేసి జాయింట్ చేసాము. జాయింట్ చేసిన తర్వాత కాంక్రీట్ కూడా పోసి ఫిల్ చేస్తున్నాము. తర్వాత వీటికి మార్కింగ్ చేస్తాము. నెక్స్ట్ డే పిల్లర్స్ సంబంధించి బాక్సెస్ అయితే వేస్తాము. పిల్లర్స్ సంబంధించి మెటీరియల్ వచ్చేసి ఐరన్ 9 బార్స్ పడుతున్నాయి. ఒక 6000 రూపీస్ వరకు కాస్ట్ అవుతుంది 12 mm రాడ్స్కి. 6 mm వచ్చేసి 12 రాడ్స్ తీసుకుంటాము. ఈ 12 బార్స్కి వచ్చేసి 1200 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సిమెంట్ వచ్చేసి 9 బస్తాలు సిమెంట్ పడుతుంది. పిల్లర్కి వచ్చేసి ఒక బస్తా సిమెంట్ సరిపోతుంది రేకుల షెడ్కి సంబంధించి. ఒకవేళ నార్మల్ పిల్లర్స్ వేయాలంటే ఇంకొక బస్తా ఎక్స్ట్రా అయితే ఉండాలి. ఇక్కడ రేకుల షెడ్కి యూజ్ చేస్తున్నాం కాబట్టి 9 పిల్లర్స్కి 9 బస్తాలు అయితే సరిపోతున్నాయి. ఒక 2700 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సిమెంట్ అయితే కొంచెం తక్కువ రేట్లో అయితే ఉంది, 2500 రూపాయలు మనకి సరిపోవచ్చు. నెక్స్ట్ హాఫ్ యూనిట్ కంకర పడుతుంది. 3/4 కంకర యూజ్ చేస్తాము. 3500 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అలాగే నెక్స్ట్ ఇసుక వచ్చేసి ఇది కూడా మనకి ఒక హాఫ్ యూనిట్ అయితే సరిపోతుంది. 3000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒకవేళ మీరు ట్రాక్టర్ లెక్క వేసుకుంటే కనుక 4000 రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. ఇంకా పిల్లర్స్కి, బాక్సెస్కి, స్టాండ్స్కి వీటన్నిటికీ కలిపి 1300 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. టోటల్గా మెటీరియల్ సంబంధించి 18,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఓన్లీ మనకి మెటీరియల్ కాస్ట్ మాత్రమే చెప్తున్నాను. 18,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ వర్కర్స్, ఐరన్ మిస్త్రీలకి తర్వాత మాకు వర్క్ చేయడానికి టోటల్గా ఒకవేళ మనం ఐరన్ కట్టుకున్నా లేదంటే ఒకవేళ విడిగా ఐరన్ మిస్త్రీలకి ఇచ్చినా కానీ ఒక 15,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది 9 పిల్లర్స్కి. ఫ్రెండ్స్, అయితే వీటికి హోల్స్ వేసి వెల్డింగ్ చేయడానికి ఇంకొక 3000 రూపీస్ వరకు ఎక్స్ట్రా ఖర్చు అయితే అవుతుంది. టోటల్గా వర్కర్స్ సంబంధించి 18,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒకవేళ మనం వెల్డింగ్ చేయనవసరం లేకుండా హోల్స్ వేయకుండా ఉంటే కనుక ఇంకా 3000 రూపీస్ వరకు తగ్గించుకోవచ్చు. టోటల్గా ఒకవేళ మీకు స్లాబ్ పైన హోల్స్ వేసి వెల్డింగ్ చేసి 9 పిల్లర్స్ వెయ్యాలంటే కనుక టోటల్ ఖర్చు వచ్చేసి 36,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒక 1000 రూపాయలు డిఫరెన్స్ ఉండొచ్చు, కొంచెం ఎక్కువ ఉండొచ్చు, కొంచెం తక్కువ అయితే ఉండొచ్చు. ఒకవేళ పిల్లర్స్కి హోల్స్ వేయకుండా వెల్డింగ్ చేయకుండా వర్క్ చేయించుకుంటే కనుక ఇంకొక 3000 రూపీస్ వరకు ఖర్చు తగ్గుతుంది. 33,000 రూపాయల నుంచి 34,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. టోటల్గా మెటీరియల్తో కలుపుకొని వర్కర్స్తో కలుపుకొని ఈ ఖర్చు అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.